నమస్తే, N3 news కి స్వాగతం. నేను సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు.
షార్లో బాంబు పెట్టినట్లు ఫోన్ కాల్, అప్రమత్తమైన అధికారులు, పోలీసులకు సమాచారం. రిమాండ్లో ఉన్న కాకానితో ములాఖతైన వైసీపీ ముఖ్య నేతలు, రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ ఉండదని ఎద్దేవా. రామచంద్రపురంలో పర్యటించిన ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి, అధికారులు నాయకులపై ఆగ్రహం. కావలి ఆర్డీఓ కార్యాలయం వద్ద ఆందోళనలు, నిరసనలు, సమస్యలు పరిష్కరించాలని ప్రజా సంఘాల డిమాండ్. నాయుడుపేటలో కాంగ్రెస్ నేతలు నిరసన, దుగ్గరాజపట్నం పోర్టు రాకుండా చంద్రబాబు అడ్డుకున్నారని చింత ఆగ్రహం.
శ్రీహరికోట షార్లో బాంబు పెట్టినట్లు కొందరు అఘాంతకులు బెదిరింపులతో ఫోన్ కాల్ చేశారు. వెంటనే షార్ అధికారులు అప్రమత్తమై పోలీసులకు సమాచారం అందించారు. దీంతో పోలీసులు షార్ ప్రాంతాన్ని క్షుణ్ణంగా తనిఖీలు చేపట్టారు. చెన్నై స్టేట్ పోలీసు సెక్యూరిటీ కంట్రోల్కు ఓ వ్యక్తి ఫోన్ చేసి శ్రీహరికోటలోని షార్ కేంద్రంలో అనుమానితుడు ప్రవేశించాడని తెలిపారు. ఈ సమాచారం మేరకు చెన్నై పోలీసులు నాయుడుపేట డీఎస్పీకి సమాచారమిచ్చారు. దాంతో రాష్ట్ర పోలీసులు, సిఐఎస్ఎఫ్ భద్రతా సిబ్బంది, bomb squad team, state police బలగాలు కలిసి నిన్న అర్ధరాత్రి నుంచి షార్ కూంబింగ్ చేపట్టారు. ప్రస్తుతానికి ఎలాంటి అనుమానాస్పద వ్యక్తులు కనిపించలేదని అధికారులు తెలిపారు. అయినప్పటికీ ఎటువంటి లోపం లేకుండా చూసేందుకు షార్ ప్రాంతం మొత్తాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు. దీనిపై కేంద్ర భద్రతా ఏజెన్సీలు కూడా అప్రమత్తంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఆరోగ్య సమస్యలకి యోగా ఒక చక్కని సమాధానమని, ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యోగా చేయాలని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ, జిల్లా ఇన్ఛార్జి కలెక్టర్ కార్తీకులు పిలుపునిచ్చారు. పెంచలకోన క్షేత్రంలో జరిగిన యోగాంధ్ర కార్యక్రమంలో వారు పాల్గొని యోగాసనాలు వేశారు. పర్యాటక శాఖ ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రం పెంచలకోన శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి ఆలయం వద్ద సామూహిక యోగాంధ్ర కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ, జిల్లా ఇన్ఛార్జి కలెక్టర్ కార్తీక్, పలువురు జిల్లా స్థాయి అధికారులు, యోగా అభ్యాసకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రశాంతమైన వాతావరణంలో అందరి చేత యోగా గురువుల యోగాసనాలు వేయించారు. అనంతరం ఎమ్మెల్యే కురుగొండ్ల, ఇన్ఛార్జి కలెక్టర్ కార్తీకులు మీడియాతో మాట్లాడారు. ఆరోగ్య సమస్యలకి యోగా ఒక చక్కని సమాధానమని తెలిపారు. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యోగాసనాలు వేయాలని, యోగాని జీవితంలో భాగస్వామ్యం చేసుకోవాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అధికారులు, తహసీల్దార్ లక్ష్మీ నరసింహ, ఎంపీడీఓ భవానీ, సిఐ సత్యనారాయణ, సిబ్బంది, యువత, ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా పెంచలకోనలో నరసింహస్వామి టెంపుల్ దగ్గర మనము ఈ యోగాంధ్ర ఇనిషియేటివ్ అనేది టేకప్ చేశాము. సో గౌరవనీయులైన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా టూరిజం శాఖ ఆధ్వర్యంలో ఈ ఇనిషియేటివ్ అనేది టేకప్ చేయడం జరిగింది. యోగా అనేది ప్రతి ఒక్కరి జీవితంలో కూడా భాగస్వామ్యం అవ్వాలి. ప్రస్తుతం ఉన్న నేపథ్యంలో లైఫ్ స్టైల్ డిసీజెస్కి యోగా ఒక చక్కని సమాధానం చెబుతుంది అనే మెసేజ్ అందరిలోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో, అదేవిధంగా టూరిజం లొకేషన్ అనేది సెలెక్ట్ చేయడం జరిగింది. టూరిజంలో భాగంగా మనం ఇవాళ ఇక్కడ పెంచలకోనలో నరసింహస్వామి గుడి దగ్గర మనం ఈ యోగా కార్యక్రమం అనేది కండక్ట్ చేసాం. అదేవిధంగా 21 జూన్న నెల్లూరు జిల్లాలో సుమారుగా 7,000 లొకేషన్స్ ఐడెంటిఫై చేస్తున్నాము. ప్రతి గ్రామము వార్డు స్థాయిలో అది పార్క్ అవ్వచ్చు, రోడ్ అవ్వచ్చు, గ్రౌండ్ అవ్వచ్చు, ఇలా వివిధ రకాలైన లొకేషన్స్ మనం నామినేట్ చేసి పెట్టుకున్నాం. 7,000 లొకేషన్స్, సుమారుగా 5,000 నుంచి 6,000 మంది ట్రైనర్స్ని కూడా మనం ట్రైన్ చేస్తున్నాము. సో ఈ అవకాశాన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకుని జూన్ 21న ప్రతి ఒక్కరూ కూడా యోగాంధ్ర కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
పుణ్యక్షేత్రంలో యోగా నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా కుటుంబంలో ఒక అరగంట యోగా చేస్తే వాళ్ళకి ఎలాంటి జబ్బులు రావు, ఆరోగ్యంగా ఉంటారు, ఖర్చు కూడా ఉండదు.
క్లారిటీ కనబడ్డాను.
కాబట్టి ప్రతి కుటుంబంలో పిల్లలు కానీ పెద్దలు కానీ ఒక అరగంట సేపు ఈ యోగాని కంటిన్యూ చేయాలని చెప్పనేసి తెలియజేయడం కూడా జరిగింది. ఇది మరి ఎవరైతే యోగా చేస్తున్నారో ఈరోజు మనం తీసుకుంటే బ్రహ్మాండంగా 75-80 సంవత్సరాలైనా కానీ ఆరోగ్యంగా యాక్టివ్గా ఉంటున్నారు. ఈరోజు 30 సంవత్సరాల మోకాళ్ళ నొప్పులు వచ్చి హాస్పిటల్ పోవాలి ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ యోగాని కానీ చేస్తే ఎలాంటి మోకాళ్ళ నొప్పులు కానీ ఏవి ఉండవని చెప్పని కూడా తెలియజేస్తున్నాం. ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఉండవు మాతో వచ్చాడు ఈయన యోగా గురువు, ఈయన 75 సంవత్సరాలు, ఈయన అన్ని ఆసనాలు వేస్తాడు, చిన్నపిల్లలు వేసినట్టు అన్ని ఆసనాలు వేస్తాడు. కాబట్టి ఆయన్ని కూడా మనం ఆశ తీసుకొని అందరూ కూడా యోగా చేయాలని చెప్పేసి తెలియజేస్తాం. కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ మన ముఖ్యమంత్రి వర్యులు కూడా ప్రతిరోజు 2 గంటలు చేస్తారు. దీన్ని యోగాని రాబోయే రోజుల్లో టెక్స్ట్ బుక్లో కూడా పెట్టి ఒక క్లాస్ లాగా సిలబస్లో పెట్టేసేసి అది ఒక క్లాస్ లాగా ఉపాధ్యాయులు కూడా నేర్పించాలని చెప్పేసి.
నెల్లూరు కేంద్ర కారాగారంలో మాజీ మంత్రి కాకానితో మాజీ ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి ములాఖత్ అయ్యారు. అనంతరం ఆయన వైసీపీ నేతలతో కలిసి మీడియాతో మాట్లాడారు. అక్రమ మైనింగ్ వ్యవహారంతో పాటు అట్రాసిటీ కేసుల్లో నెల్లూరు కేంద్ర కారాగారంలో రిమాండ్ శిక్ష అనుభవిస్తున్న కాకాని గోవర్ధన్ రెడ్డిని ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్, మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్యలతో కలిసి మాజీ ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి ములాఖతయ్యారు. అనంతరం నారాయణస్వామి మీడియాతో మాట్లాడారు. ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే అక్రమ కేసులు పెట్టడం మంచి పద్ధతి కాదని హితవు పలికారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేయడం కాదని, ప్రజలే కూటమి ప్రభుత్వాన్ని భూస్థాపితం చేసేందుకు సిద్ధంగా ఉన్నారని ఎద్దేవా చేశారు. కూటమి అధికారంలోకి వచ్చిన ఏడాదిలో రాష్ట్రంలో జరుగుతున్న అక్రమ కేసులు, దౌర్జన్యాలు, దారుణాలన్నింటినీ ప్రజలు గమనిస్తూనే ఉన్నారన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ ప్రభుత్వం దాదాపు ఒక సంవత్సరం అయిపోవటం జరుగుతుంది. ఈ సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు డెవలప్మెంట్ ఎట్లుండదంటే కేవలం జగన్మోహన్ రెడ్డి ఎవరైతే జగన్మోహన్ రెడ్డికి గట్టిగా సపోర్ట్ చేస్తుండరో వాళ్ళ పైనంతా ఇటువంటి కేసులు పెట్టి డైలీ ఎన్ని కేసులు పెట్టాలి, ఏ విధంగా హరాస్మెంట్ చేయాలనే దృక్పథం తప్ప, ఇది మీకు కూడా తెలుసు, కానీ మీరు మాట్లాడలేరు. ఈ ప్రజల చేత ఎన్నుకున్నపడిన ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ ప్రజల చేత ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం కాకుండా ఒక నియంతృత్వ పరిపాలనగా కనబడుతున్నది. ఈరోజు మేమందరూ కూడా ఇక్కడ మాట్లాడితే మా పైన కూడా ఎవరినో ఒకరిని పంపించి కేసులు పెట్టి, అన్యాయమైన కేసులు పెట్టి అరెస్ట్ చేసే కార్యక్రమాలు చేయటం ఈ ప్రభుత్వానికి మంచిది కాదు.
ప్రజా సమస్యల పరిష్కార వేదికకు వచ్చే ప్రతి అర్జీని క్షుణ్ణంగా పరిశీలించి బాధితులకి న్యాయం జరిగేలా చూడాలని కలెక్టర్ ఆనంద్ అధికారుల్ని ఆదేశించారు. నెల్లూరు కలెక్టరేట్లో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఆయన బాధితుల నుంచి వినతులు స్వీకరించారు. నెల్లూరు కలెక్టరేట్లో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని సోమవారం కలెక్టర్ ఆనంద్ నిర్వహించారు. జిల్లా నలుమూలల నుండి వచ్చిన అర్జీదారుల నుంచి కలెక్టర్ వినతులు స్వీకరించారు. వేదికకు వచ్చే ప్రతి అర్జీని క్షుణ్ణంగా పరిశీలించి బాధితులకి సత్వరమే న్యాయం జరిగేలా చూడాలని ఆయన అధికారుల్ని ఆదేశించారు. అర్జీలు రిపీట్ కాకుండా చూడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో DRO Uday Bhaskar, DPO Sridhar Reddy, survey అధికారి నాగశేఖర్, జిల్లా అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. బుచ్చిరెడ్డిపాలెంలోని ఆర్టీసీ బస్టాండును RTC zonal chairman Sannapureddy Suresh Reddy ఆకస్మికంగా తనిఖీ చేశారు. బస్టాండులో సౌకర్యాలపై ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం ఆర్టీసీ నిధులను దుర్వినియోగం చేసిందని RTC zonal chairman Sannapureddy Suresh Reddy ఎద్దేవా చేశారు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం ఆర్టీసీ బస్టాండును ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. స్థానిక బీజేపీ నాయకులతో కలిసి బస్టాండు ఆవరణలో పరిసరాలను పరిశీలించిన సన్నపురెడ్డి సౌకర్యాలపై అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎంతో ప్రతిష్టాత్మకమైన బుచ్చి ఆర్టీసీ బస్టాండును ప్రజలు ఉపయోగించుకోవాలని కోరారు. కూటమి ప్రభుత్వం ఆర్టీసీల అభివృద్ది కొరకు ప్రత్యేక దృష్టి పెట్టిందని అన్నారు. ఆయన వెంట బీజేపీ నాయకులు రామిశెట్టి కళ్యాణ్, కాసా శ్రీనివాసులు, వినయ్ నారాయణ, మోహన్, శ్రీను పలువురు ఉన్నారు.
ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి మున్సిపాలిటీ ఇది. మన పాత జిల్లాలో నాయుడుపేట, సూళ్లూరుపేట, బుచ్చిరెడ్డిపాలెం ఇవన్నీ కూడా త్వరితగతిన అభివృద్ధి చెందుతున్నటువంటి ప్రాంతాలు ఇవన్నీ కూడా. అటువంటప్పుడు ఆ స్థాయికి తగిలినటువంటి బస్టాండ్ ఇక్కడ అవసరం ఉంది. సుమారుగా 60 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి విలువైనటువంటి బస్టాండ్ ఇది. అయితే దీని ప్రజలు సరిగ్గా మనం ఉపయోగించుకోవాలి. దీంట్లో కావలసినటువంటి వసతులన్నీ కూడా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. గత ప్రభుత్వం ఆర్టీసీని ప్రభుత్వంలో కలిపిందే కానీ కనీస వసతులు ఇటు ప్రయాణికులకు కానీ బస్ స్టాండ్లలో కానీ కొత్త బస్సులు కొనడంలో కానీ విఫలమయ్యారు. వాళ్ళు చేసిన పని ఏంటంటే ఉన్న బస్ స్టాండ్లన్నింటినీ కూడా తనఖా పెట్టేసేసి మార్టిగేజ్ చేసి ఆ డబ్బును కూడా వాళ్ళు వాడుకోవడం, దుర్వినియోగం చేయడం జరిగింది. అలా కాకుండా ఇప్పుడు మన యొక్క కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు అనుభవజ్ఞులు గారు కాబట్టి ఈ ఆర్టీసీలో ఉన్నటువంటి ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలు ఇవ్వాలా. మనకు పాత బస్సుల స్థానాల్లో కొత్త బస్సులు కూడా కొంటున్నాం.
ప్రజా సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ కావలి ఆర్డీఓ కార్యాలయం వద్ద ప్రజా సంఘాలు ఆందోళనలు చేపట్టాయి. పేదలకు వెంటనే ఇళ్ల స్థలాలను ఇవ్వాలని నాయకులు డిమాండ్ చేశారు. కావలి ఆర్డీఓ కార్యాలయం వద్ద వివిధ సమస్యలపై సోమవారం ప్రజా సంఘాలు నిరసనలు హోరెత్తించారు. కావలి ఆర్డీఓ వంశీకృష్ణకు వినతిపత్రాలు అందించి పరిష్కరించాలని కోరారు. అర్హులైన పేదవారికి ఇళ్ల స్థలాలను కేటాయించాలని సిపిఎం పార్టీ నాయకులు ఆర్డీఓ కార్యాలయం వద్ద నిరసనలు తెలిపారు. జిల్లా కమిటీ సభ్యులు కత్తి శ్రీనివాసులు, పట్టణ కార్యదర్శి పెంచలయ్యలు మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వం చేపట్టిన జీవో 30 ప్రకారం పట్టణంలో పోరంబోకు స్థలాలలో 25 సంవత్సరాలుగా నివాసముంటున్న పేదలకు పట్టాలు ఇవ్వాలని, నిరుపయోగంగా ఉన్న జగనన్న కాలనీలను, టిడ్కో గృహాలను అర్హులైన వారికి ఇవ్వాలని డిమాండ్ చేశారు. ప్రైవేటు స్కూళ్ల యాజమాన్యాలు పిల్లల తల్లిదండ్రులపై బుక్స్, యూనిఫామ్ల పేరుతో అధిక ఫీజులు వసూలు చేస్తున్నట్లు మాజీ రాష్ట్ర పీడీఎస్యూ నాయకులు కరవది భాస్కర్ తెలిపారు. స్కూల్స్ ను తనిఖీ చేయడంలో విద్యాశాఖ అధికారులు నిద్రమత్తులో వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. దళితులకు వివిధ కారణాలు చూపి తల్లికి వందనం పథకం రాకుండా చేస్తున్నారని దళిత సంరక్షణ సమితి జిల్లా అధ్యక్షుడు ఆరోపించారు.
అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు ప్రభుత్వ స్థలాల్లో నివాసం ఉంటున్న పేదలకు ఇళ్ల పట్టాలు ప్రభుత్వ
ఇవ్వాలి, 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 ఇవ్వాలి.
చర్య తీసుకోవాలి. ప్రతి ఒక్కరికి వచ్చే విధంగా చర్య తీసుకోవాలి. ప్రతి కాలనీ వాళ్ళకి వచ్చే విధంగా చర్య తీసుకోవాలి. బడుగు వర్గాలకు అందరికీ అమ్మ తల్లి వందనం పథకం రావాలి.
అనేక రకాలైనటువంటి ప్రభుత్వ పోరంబోకు, కాలువ పోరంబోకు ప్రభుత్వ స్థలాల్లో 25, 30, 40 ఏళ్ల నుంచి నివాసం ఉంటూ ఏమాత్రం పట్టాలు లేక ఇబ్బంది పడుతున్నటువంటి పేదలందరికీ కూడా పట్టాలు ఇవ్వాలనేటటువంటి ఉద్దేశంతో జీవో నెంబర్ 30 అనేటటువంటిది రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసింది. అయితే అధికారులు మాత్రం ఆ పట్టాలు ఇచ్చేందుకు కావాల్సినటువంటి చర్యలు సమగ్రంగా చేపట్టడం లేదు. కావలి పట్టణంలో అనేక ప్రాంతాలలో ఈరోజు ఈ జీవో నంబర్ 30 ప్రకారం పట్టాలు కావాలని ప్రజలందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. వైకుంఠపురం తదితర ప్రాంతాల్లో ఈ రకమైనటువంటి పరిస్థితి నెలకొని ఉంది. అదేవిధంగా ఈరోజు జగనన్న ఇళ్ళు అనేటటువంటివి మొండిగోడలుగా నిలబడిపోయి ఉన్నాయి. టిడ్కో హౌసెస్ అనేటటువంటివి అసంపూర్తిగా నిలబడిపోయి ఉన్నవి. ఎంతో మంది ఈరోజు కుటుంబంలో ఉండి పెళ్ళిళ్ళు అయ్యి వాళ్ళకి స్థలాలు లేక ఉమ్మడి కుటుంబాలుగా ఒక ఇంటిలో 2-3 ఫ్యామిలీలు ఉండేటటువంటి పరిస్థితి, వారందరూ కూడా బాడుగిళ్లలో ఉన్నటువంటి పరిస్థితి. ఈరోజు ప్రభుత్వం ఇళ్ల స్థలాలు లేనటువంటి వారికి 2 సెంట్ల స్థలం అంటే 12 అంకణాల స్థలం ఇస్తామని ప్రకటన చేసింది. దరఖాస్తు కూడా లబ్ధిదారులు చేసుకున్నారు. కానీ ఆ రకమైనటువంటి ప్రక్రియ ఇంకా కూడా పూర్తిగా ఇవ్వలేదు. లబ్ధిదారులందరూ ఎదురు చూపులు చూస్తూ ఉన్నారు. అట్లాగే ఈరోజు జగనన్న ఇళ్లల్లో ఆ మొండి గోడల్లో ఉన్నటువంటి ఇళ్లకు కానీ లేదా ప్రభుత్వ స్థలాల్లో నివాసం ఉన్నటువంటి ఇళ్లకు కానీ హౌసింగ్ రుణం అనేటటువంటిది కేవలం కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి 1,80,000 మాత్రమే మంజూరు చేయడం అనేటటువంటి జరుగుతుంది. ఇది ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో 1,80,000 రూపాయలతో ఏ ఇల్లు కూడా పూర్తయ్యేటటువంటి పరిస్థితి ఉండదు. ప్రతి లబ్ధిదారుడికి కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ, పేదరికం, BPL, below poverty line, ration card కలిగిన ప్రతి లబ్ధిదారుడికి 5 లక్షల హౌసింగ్ రుణాన్ని మంజూరు చేయాలి. రాష్ట్ర వాటా అనేటటువంటిది దానికి జత చేయాలి. కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి వాటాని కూడా పెంచేందుకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒత్తిడి తీసుకురావాలి. ఈ రకంగా ఈరోజు పట్టణ ప్రాంతాలలో ఇళ్ల స్థలాల కోసం, స్థలాల్లో నివాసం ఉంటున్నటువంటి ప్రాంతాలలో ఇళ్ల పట్టాలు ఇవ్వాలని, గట్టిళ్లు నిర్మించుకోవడానికి హౌసింగ్ రుణాన్ని పెంచాలి అని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ పనిని పారదర్శకంగా జరగాలి అని అంటే వార్డు స్థాయిలో రెవెన్యూ సదస్సులు నిర్వహించడం, ప్రజల దగ్గర నుంచి ఆ రకమైనటువంటి అర్జీల్ని స్వీకరించి పారదర్శకంగా వాటిని పరిశీలించి పట్టాలు ఇస్తే ప్రజలకు ఉపయోగపడతాయి. అంతేకాదు, ఈ జీవో నంబర్ 30 ప్రకారం ఇచ్చేటటువంటి పట్టాలు కూడా పేదలకు ఉపయోగపడేటటువంటి పట్టాలుగా ఉండాలని సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. డీఫారం పట్టాల పేరుతో ఇస్తున్నారు. అవి వారసులకి రిజిస్ట్రేషన్ చేయాలన్నా కానీ, ఏదన్నా అవసరానికి బ్యాంకులో తాకట్టు పెట్టి రుణం తెచ్చుకోవాలన్నా కానీ వారికి ఉపయోగపడినటువంటి పరిస్థితుల్లో ఈ పట్టాలు కూడా ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కింది స్థాయిలో ఉన్నటువంటి పరిస్థితులను అర్థం చేసుకుని ఈ రకమైన చర్యలు చేపట్టాలని, ఇళ్ల స్థలాలు లేని లబ్ధిదారులకి స్థలాలు ఇచ్చే విధంగా టిడ్కో ఇళ్లు త్వరితగతిన పూర్తి చేసి లబ్ధిదారులకి ఇవ్వాలని, హౌసింగ్ రుణాన్ని పెంచాలా అని చెప్పి 5 లక్షల రూపాయలు చేసి ప్రతి లబ్ధిదారుడికి ఇచ్చే విధంగా కృషి చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.
నెల్లూరు విఆర్ హైస్కూల్లో ఆధునీకరణ పనులను మంత్రి నారాయణ కుమార్తె పొంగూరు శరణి ఆకస్మికంగా పరిశీలించారు. తరగతి గదుల్లో ఏర్పాటు చేయాల్సిన ఫర్నిచర్, పెయింట్స్ పై ఆమె పలు సూచనలు చేశారు. డిజిటల్ విద్య లక్ష్యంగా నెల్లూరు విఆర్ హైస్కూల్లోని క్లాస్ రూమ్స్ సిద్దమవుతున్నాయని మంత్రి నారాయణ కుమార్తె పొంగూరు శరణి తెలిపారు. నెల్లూరు విఆర్ హైస్కూల్లో జరుగుతున్న డిజిటల్ ఎక్విప్మెంట్ ను ఆమె ఆకస్మికంగా తనిఖీ చేశారు. తరగతి గదుల్లో ఏర్పాటు చేయాల్సిన ఫర్నిచర్, పెయింట్స్ పై ఆమె పలు సూచనలు చేశారు. విఆర్ హైస్కూల్కి నియమించిన ప్రిన్సిపల్, ఉపాధ్యాయులతో శరణి మాట్లాడారు. గ్రౌండ్లో ఏర్పాటు చేస్తున్న స్పోర్ట్స్ ప్లే ఎక్విప్మెంట్లను ఆమె పరిశీలించారు. తమ పిల్లల కోసం విశేషంగా కృషి చేస్తున్న శరణికి అడ్మిషన్ల కోసం వచ్చిన పలువురు విద్యార్థుల తల్లిదండ్రులు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా పొంగూరు శరణి మాట్లాడారు. ఆమె వెంట పలువురు అధికారులు, సిబ్బంది ఉన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పొంగూరు శరణి. నేను పొంగూరు నారాయణ గారి కూతురునండి. నేను ఈరోజు ఇక్కడ విఆర్ స్కూల్కి వచ్చానండి. సో విఆర్ స్కూల్లో దగ్గరుండి నేను ఈ రెస్పాన్సిబిలిటీ తీసుకొని, మా నాన్నగారు నాకు ఈ రెస్పాన్సిబిలిటీ ఇచ్చారు. విఆర్ స్కూల్ని ఎలా అన్నా నువ్వు అప్గ్రేడ్ చేయాలి, ఎలా అన్నా ఇది ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్ స్కూల్ అవ్వాలి అని చెప్పారు. అండ్ స్కూల్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్స్ బాగా జరుగుతున్నాయి. ఎన్సీసీ వాళ్ళు చాలా బాగా చేస్తున్నారు. ఇది ఒక సిఎస్ఆర్ యాక్టివిటీలా చేస్తున్నారు. ఏ పేరెంట్ కన్నా వాళ్ళ చిల్డ్రన్ని ఒక మంచి స్కూల్లో చదివించాలి అని ఉంటుంది. వైసీపీ వాళ్ళు గత 5 ఏళ్ళుగా ఈ స్కూల్ని ఎందుకు మూతేశారో నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే ఎంతోమంది విద్యార్థులు ఈ స్కూల్లో చదివి గొప్ప వాళ్ళు అయ్యారు. మా నాన్నగారు కూడా ఈ స్కూల్లో చదివారు. దాని తర్వాత మా నాన్నగారు ఈ స్కూల్లో ఉద్యోగం చేశారు టీచర్ లాగా. అండ్ ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నారంటే ఎప్పుడూ చెప్తూ ఉంటారు, తప్పకుండా నేను చదివిన స్కూలే అని. సో ఈరోజు జూన్ 23న ఈ స్కూల్ స్టార్ట్ అవుతుందండి. అడ్మిషన్స్ కూడా ఫుల్ అయిపోయాయి, అడ్మిషన్స్ క్లోజ్ అయిపోయాయి.
నాయుడుపేటలో కాంగ్రెస్ మాజీ ఎంపీ చింతామోహన్ పార్టీ నాయకులతో కలిసి ధర్నా చేపట్టారు. దుగరాజపట్నం పోర్టు మన ప్రాంతానికి రానియకుండా సీఎం చంద్రబాబు అడ్డుకున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. దుగరాజపట్నం పోర్టు మన ప్రాంతానికి రాకుండా సీఎం చంద్రబాబు నాయుడు అడ్డుకున్నారని కాంగ్రెస్ మాజీ ఎంపీ చింతామోహన్ ఆరోపించారు. పోర్టు నిర్మాణం జరిగి ఉంటే రైతులు, నిరుద్యోగులు ఆర్థికంగా, ఉపాధి పరంగా బలోపేతమయ్యేవారని ఆయన అన్నారు. సొంత ప్రయోజనాల కోసం చంద్రబాబు పోర్టు రానివ్వకుండా నీరుగార్చారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కూటమి పాలనలో ప్రభుత్వ శాఖలు అవినీతితో నిండిపోయాయని చింతామోహన్ విమర్శించారు. తిరుపతి జిల్లా నాయుడుపేట అంబేద్కర్ విగ్రహం వద్ద జరిగిన మీడియా సమావేశంలో దుగరాజపట్నం వెంటనే నిర్మించాలని మోహన్ డిమాండ్ చేశారు.
దుగరాజపట్టణ ఆయన జాబు రాసి ఆపాడు. ఆయనకి బంధువులంటే ప్రీతి ఎక్కువ, చాలా ప్రీతి ఎక్కువ. ఆయనకు ఒక బంధువు ఉండేవాడు కృష్ణాపట్టణంలో. ఆ బంధువుకి సహాయం చేసేదాని కొరక 1,00,000 మంది రైతులు కోటీశ్వరులు ఉండేవాడి పార్టీ. 1,00,000 మంది బలహీన వర్గాలు మరి లక్షాధికారులు ఉండేవాళ్ళు. 1,00,000 మందికి ఉద్యోగాలు వచ్చేటువంటి దుగరాజపట్టణ ఓడ రేవును ఆపినటువంటి గొప్ప ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు.
గ్రామాల్లో ఏర్పాటు చేసిన విద్యుత్ ట్రాన్స్ఫారంలు ప్రమాదకరంగా మారాయి. అప్పుడప్పుడు వాటిలో నుంచి వచ్చే స్పార్కులు, శబ్దాలతో ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. ట్రాన్స్ఫారంలు చుట్టూ పిచ్చి మొక్కలు అలుముకోవడంతో విద్యుత్తుకు తీవ్ర అంతరాయం ఏర్పడుతోంది. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలోని వివిధ గ్రామాల్లో ఏర్పాటు చేసిన విద్యుత్ ట్రాన్స్ఫారంలు ప్రమాదకరంగా మారాయి. చిన్న చిన్న సమస్యలు ఏర్పడినప్పుడు వాటి నుంచి వచ్చే స్పార్కులు, శబ్దాలతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ప్రమాదకరంగా విద్యుత్ ట్రాన్స్ఫారంలు మండల కేంద్రమైన ఇందుకూరుపేట నుండి మైపాడు వెళ్లే రోడ్డుకు ఇరువైపున జనావాసాల మధ్య రక్షణ లేకుండా ట్రాన్స్ఫారంలు ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసిన విద్యుత్ ట్రాన్స్ఫారంల చుట్టూ కంచె ఏర్పాటు చేయకపోగా నెలలో ప్రతి రెండో శనివారం కరెంటు తీగలు మరమ్మతుల కోసం విద్యుత్ సరఫరా నిలిపివేయడం తెలిసిందే. కానీ ప్రమాదాలకు నిలయమైన ట్రాన్స్ఫారంల చుట్టూ అల్లుకుపోతున్న పిచ్చి మొక్కలను పట్టించుకోపోవడంతో తరచూ విద్యుత్ అంతరాయం కలిగే అవకాశం ఎక్కువగా ఉండడమే కాకుండా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుందని స్థానిక ప్రజలు వాపోతున్నారు. ఈ విద్యుత్ ట్రాన్స్ఫారంల చుట్టూ పిచ్చి మొక్కలను తొలగించే చర్యలు చేపట్టాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు. బుచ్చి రామచంద్రాపురంలో ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి పర్యటించారు. పార్టీ నాయకులతో కలిసి పలు అభివృద్ధి పనులకు ఆమె శంకుస్థాపనలు చేశారు. స్థానిక ప్రజలు పలు సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. బుచ్చిరెడ్డిపాలెంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి పర్యటించారు. పట్టణంలోని 20వ వార్డు రామచంద్రాపురంలో డ్రైన్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ మేరకు ప్రజా ప్రతినిధులు, కూటమి నాయకులు ఆమెకు ఘనస్వాగతం పలికారు. స్థానిక ప్రజలు పలు సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారు. సమస్యలను పరిష్కరిస్తామని ఆమె హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ 10 లక్షల రూపాయల నుడా నిధులతో డ్రైన్ నిర్మాణం చేపడుతున్నామని తెలిపారు. రామచంద్రాపురం గ్రామానికి అత్యంత ప్రాధాన్యత కల్పించి గ్రామాన్ని మరింత అభివృద్ధి చేసి మౌలిక వసతులు కల్పిస్తామన్నారు. గ్రామాల్లోని శ్మశాన వాటికకు ప్రహరీ గోడ నిర్మాణం చేపడతామన్నారు. గ్రామంలో సచివాలయం లేక ఇబ్బందులు పడుతున్నామని ప్రజలు తమ దృష్టికి తీసుకువచ్చారని త్వరలోనే ఎంపీ నిధులతో గ్రామ సచివాలయాన్ని నిర్మిస్తామని హామీ ఇచ్చారు. వీపీఆర్ నేత్ర కార్యక్రమం ద్వారా త్వరలోనే నియోజకవర్గంలోని ప్రజలకు ఉచితంగా కంటి పరీక్షలు నిర్వహించి ఆపరేషన్లు చేయిస్తామని తెలిపారు.
మీ పాటికి మీరు నాయకులు అంటే అది కుదరదు. నా దగ్గర
లేదు మేడం, చిన్న విషయం వచ్చినా మైక్లో అనౌన్స్మెంట్ చేస్తారు మేడం.
అనౌన్స్మెంట్ వద్దు.
ఏదైనా ప్రతిదీ
మైక్లో మీరు అనౌన్స్మెంట్ చేసినప్పుడు వాళ్ళ ఇళ్ళల్లో ఉండాలి, వాళ్ళు వినాలి, సరేనా? మీరు అనౌన్స్ చేసుకుంటే వాళ్ళ ఇల్లు తాళాలు వేసేసిపోతే ఎవరు వింటారు?
సార్ ఇప్పుడు అవి కొన్ని రాలే మాకు, అట్టే పెండింగ్ పడిపోయినాయి
కొన్ని అయిపోయింది
ల్యాండ్
సార్.
సార్. మీ వాళ్ళు సొంత సొంత చెప్పండి.
సొంతోళ్ళు సార్, సొంతోళ్ళు సార్, సొంత మాది లేదు సార్.
ఇవ్వండి. ఎన్ని ఎంతమందికి రాలేదయ్యా?
ఒక 40 మంది 40.
90 మందికి ఆగాయండి. అది మీరు ఇక్కడికి వచ్చి కూర్చొని వాళ్ళకి రెక్టిఫై చేయండి, చేయించు.
మీ వల్ల మేడం మాకు ఈ కారు వేసుకోవడానికి ఎండాకాలం కారు లేదు మేడం మాకు.
పొలంలో బాట కూడా మేడం
మనం మీరు కరెంట్ ఇవ్వటం వల్ల 16 గంటల కరెంట్
మొన్న మీరు సహాయం చేసి కరెంటు వచ్చింది వచ్చాము
ఇప్పుడు 150 ఎకరాలు పండించుకుంటున్నాం మేడం.
పోన్లే, ఇప్పుడు ఇది చేయండి.
సార్.
ఓకే, పట్టాలు ఇవ్వండి వాళ్ళకి.
బాట పొలంలో బాట కూడా, బాట సార్, బాట కూడా సార్.
బాట కూడా చూడండి, ఇది కంప్లీట్ చేయండి.
2 1.5 కిలోమీటర్ కట్టండి సార్
మళ్ళీ నేను అడిగేటప్పటికి ఇక్కడే ఉండకూడదు. డిపిఆర్ నేత్ర అనే దాంట్లో ఇట్లా ఎవరికైతే ఇట్లా కంటి చూపులు కనపడవో వాళ్ళందరికీ తప్పకుండా కళ్ళద్దాలు అవి ఇచ్చి ఇంకేమైనా ట్రీట్మెంట్ ఉంటే వాళ్ళని తగు ఫ్రీగా చేసే హాస్పిటల్కి అక్కడికి పంపిస్తాం.
ఆత్మకూరులో చికెన్ వేస్ట్ వ్యర్థాల వాహనాలను జనసేన నాయకులు పట్టుకుని అధికారులకు అప్పచెప్పారు. మాఫియాను అరికట్టి ప్రజల ఆరోగ్యాలను కాపాడాలని అధికారుల్ని కోరారు. ఆత్మకూరు నియోజకవర్గ వ్యాప్తంగా చికెన్ వేస్ట్ అక్రమ రవాణా నిత్యకృతమైందని ఆ నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ నలిశెట్టి శ్రీధర్ అన్నారు. 2016లో వచ్చిన జీవో నెంబర్ 56 ప్రకారం చికెన్ వేస్ట్ వాడకం నిషేధించబడిందని, అయినప్పటికీ నియోజకవర్గ పరిధిలో ఈ అక్రమ రవాణా దర్జాగా కొనసాగుతుందని చెప్పారు. సోమవారం చికెన్ వేస్ట్ వ్యర్థాలను తరలిస్తున్న వాహనాలను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని పోలీసులకు అప్పజెప్పామన్నారు. ఈ చికెన్ వ్యర్థాలు వాడకం వలన ప్రజలు వ్యాధుల బారిన పడే అవకాశం మెండుగా ఉందన్నారు. ఈ మాఫియాని అరికట్టాలని ఆర్డీఓ మరియు డీఎస్పీకి జనసేన నాయకులు విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో అనిల్ రాయల్, నాగరాజు యాదవ్, మదన్ కుమార్ యాదవ్, భాస్కరయ్య, రాఘవేంద్ర, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
వాసిల్లో ఒక కంటైనర్ ని దాన్ని ఎక్స్పోర్ట్, ఇది ఒక ఏరియా మాఫియా డాన్ అనమాట. ఇది అక్కడ వచ్చేసి ఒక 30-40 డ్రమ్ములు పెట్టుకుంటారు. ఇదంతా ఒక పుష్ప సినిమా. ఏంటంటే ఒక దిక్కడ ఎట్టయితే డంప్ చేసుకుని ఎర్రచందనాన్ని డంప్ చేసుకుని ఆ నుంచి ఎట్టయితే ఎక్స్పోర్ట్ చేస్తుంటారో ఆ విధంగా ఒక పుష్ప రేంజ్ లో ఏడ ఒక డంప్ యార్డ్ ని పెట్టేసుకొని ఒక 20 డ్రమ్ములు పెట్టుకొని దాని నుంచి ఏడు నుంచి మళ్ళీ సప్లై అనమాట పక్క ఊర్లకి. చికెన్ వ్యర్థాలని ఎక్కడైతే ఈ ఏరియాలో సరౌండింగ్స్ లో ఎక్కడైతే చేపలు ఉన్నాయో, చేపల గుంటలు ఉన్నాయో వాళ్ళందరికైతే ఒక పుష్ప రేంజ్ లో ఈ విధంగా ఇక్కడ నుంచి అయితే సప్లై చేస్తా ఉన్నారు. దీన్ని మటు ఖచ్చితంగా అరికట్టాలా. ఇది మటు కూటమి ప్రభుత్వానికి చాలా అంటే చాలా చెడ్డ పేరు. దీని మీద ఖచ్చితంగా మా మినిస్టర్ గారు కూడా స్పందించి వీళ్ళపైన కఠిన చర్యలు అయితే తీసుకుంటారు. దీనివల్ల మా మినిస్టర్ గారు కూడా చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి వీటిపైన ఖచ్చితంగా పోలీస్ శాఖ వారు కూడా వినిపించుకుంటున్నారు. కఠిన చర్యలు తీసుకొని దీని వెనక ఎవరైతే మాఫియా ఉన్నారో వాళ్ళందరిని అరికట్టి ప్రజల ఆరోగ్యాలు కాపాడాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నారు.
పాఠశాల పునఃప్రారంభం సందర్భంగా ఆపరేషన్ సింధూర్ డ్రామాను విద్యార్థులు అద్భుతంగా ప్రదర్శించారు. మన సైనిక శక్తిపై విద్యార్థుల్లో అవగాహన పెంపొందించేందుకు విద్యార్థులచే డ్రామా కార్యక్రమం చేపట్టినట్లు రెడ్ఫీల్డ్ పాఠశాల ప్రిన్సిపల్ అభినవ్ తెలిపారు. నెల్లూరు జిల్లా కావలిపట్టణం ముసునూరులోని రెడ్ఫీల్డ్ పాఠశాలలో ఆపరేషన్ సింధూర్ డ్రామాను విద్యార్థులు రక్తి కట్టించారు. సోమవారం పాఠశాల పునఃప్రారంభం సందర్భంగా ఈ కార్యక్రమం చేపట్టినట్లు ప్రిన్సిపల్ అభినవ్ తెలిపారు. ఆపరేషన్ సింధూర్ పేరుతో మన భారతదేశ సైనిక శక్తి ప్రపంచ దేశాలకు తెలియజేశారన్నారు. మన సైనిక శక్తిపై విద్యార్థుల్లో అవగాహన పెంపొందించేందుకు విద్యార్థులచే డ్రామా కార్యక్రమం చేపట్టినట్లు ఆయన తెలిపారు. ఉపాధ్యాయుని ఓలీ మాట్లాడుతూ ఎంతో ఆహ్లాదకర వాతావరణంలో విద్యార్థులకు మంచి విద్యను అందిస్తున్నట్లు ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు కావలిలోని రెడ్ఫీల్డ్ స్కూల్, కావలిలో ఉన్న ఏకైక ఐసిఎస్ఈ స్కూల్ పునఃప్రారంభ దినోత్సవం. దీన్ని సందర్శించుకొని మా పిల్లలు ఆపరేషన్ సింధూర్ గురించి, దాన్ని మన మేలో ఏదైతే జరిగిందో ఆ ఆపరేషన్ సింధూర్ని ఉద్దేశించి ఒక డ్రామా చేయడం జరిగింది. మా స్కూల్ తరపున మా ఆర్మీ జవాన్లకి, ఆ ఆపరేషన్లో పాల్గొన్న అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ దీన్ని చేయడం జరిగింది.
25-26 సంవత్సరానికి సంబంధించి అడ్మిషన్లు మా స్కూల్లో జరుగుతున్నాయి. కావలిలో ఉన్న ఏకైక ఐసిఎస్సి స్కూల్ అండి ఇది. ఇంటర్నేషనల్ సిలబస్తో ఉన్న ఏకైక స్కూల్ ఇది.
గత రాత్రి కురిసిన వర్షానికి బీసీ కాలనీ చెరువుగా మారింది. దీంతో స్థానిక ప్రజలు, విద్యార్థులు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అధికారులు స్పందించి కాలనీలో సైడు కాలువలు ఏర్పాటు చేయాలని కోరుతున్నారు. నెల్లూరు జిల్లా అనంతసాగరంలోని బీసీ కాలనీ గత రాత్రి కురిసిన వర్షానికి చెరువును తలపిస్తుందని స్థానికులు తీవ్రంగా ఆరోపిస్తున్నారు. దాదాపు బీసీ కాలనీలో 300 కుటుంబాలు ఉన్నాయని వారు తెలియజేశారు. అలాగే 2 ప్రైవేటు పాఠశాలలు ఉండడంతో పాఠశాలలకు వెళ్లే విద్యార్థులు, ప్రజలు వర్షపు నీటితో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని స్థానికులు తెలియజేశారు. రోడ్డుకి ఇరువైపులా సరైన సైడు కాలువలు లేకపోవడంతో రోడ్లపై నీళ్లు నిలుస్తున్నాయన్నారు. ఇకనైనా సంబంధిత అధికారులు స్పందించి రోడ్డుకి ఇరువైపులా సైడు కాలువలను ఏర్పాటు చేసి రోడ్డుపై నీరు నిల్వ ఉండకుండా చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు. ప్రప్రథమంగా తిరుమల సప్తగిరుల పరిక్రమ యాత్రకు ఆదిశంకర విద్యాలయం, మహర్షి మహేష్ వేదిక్ విశ్వవిద్యాలయంతో పాటు మంత్ర రాజపీఠం సంయుక్తంగా శ్రీకారం చుట్టాయి. 3 రోజుల పాటు 310 కిలోమీటర్ల సప్తగిరుల యాత్రను చేపట్టనున్నారు.
తిరుమల సప్తగిరుల పరిక్రమ యాత్రకు మొట్టమొదటిసారిగా ఆదిశంకర విశ్వవిద్యాలయం, మహర్షి మహేష్ వేదిక్ విశ్వవిద్యాలయంతో పాటు మంత్రరాజ పీఠం వారు సంయుక్తంగా శ్రీకారం చుట్టారు. ఇందులో భాగంగా గూడూరులోని ఆదిశంకర విశ్వవిద్యాలయం ఆవరణంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తి పరవశంతో, శ్రద్ధతో, శ్రీవారి అనుగ్రహంతో ఈ తిరుమల సప్తగిరుల పరిక్రమ యాత్ర మొదలుపెట్టారు. 3 రోజుల పాటు దేవలోక్ అలిపిరి స్వామివారి పాదాల వద్ద నుంచి సుమారు 310 కిలోమీటర్ల మేర ఈ తిరుమల సప్తగిరుల యాత్రను ఆదిశంకర విశ్వవిద్యాలయం అధినేత వంకి పెంచలయ్య ఆధ్వర్యంలో ప్రారంభించారు. తిరుమల 7 గిరుల చుట్టూ ప్రదక్షిణ మార్గ మధ్యంలో 16 పురాతన దేవాలయాలను వారు సందర్శిస్తారు. ఈ యాత్ర వల్ల గత జన్మల పాప విమోచనం, శరీరారోగ్యానికి తోడ్పాటు, ఆధ్యాత్మిక శ్రద్ధ, మానసిక శాంతి, సనాతన ధర్మానికి ప్రోత్సాహం, గ్రామీణ ప్రాంతాల్లో సాంస్కృతిక వారసత్వ పరిరక్షణ వంటి అనేక లాభాలు పొందనున్నారు. ఈ యాత్ర గత శనివారం ఉదయం 6 గంటలకు మొదలై నేటితో ముగియనుంది.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
షార్లో బాంబు పెట్టినట్లు ఫోన్ కాల్, అప్రమత్తమైన అధికారులు, పోలీసులకు సమాచారం. రిమాండ్లో ఉన్న కాకానితో ములాఖతైన వైసీపీ ముఖ్య నేతలు, రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ ఉండదని ఎద్దేవా.
రామచంద్రపురంలో పర్యటించిన ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి అధికారులు, నాయకులపై ఆగ్రహం. కావలి ఆర్డీఓ కార్యాలయం వద్ద ఆందోళనలు, నిరసనలు, సమస్యలు పరిష్కరించాలని ప్రజా సంఘాల డిమాండ్. నాయుడుపేటలో కాంగ్రెస్ నేతలు నిరసన, దుగ్గరాజపట్నం పోర్టు రాకుండా చంద్రబాబు అడ్డుకున్నారని చింత ఆగ్రహం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.